ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త BRS Ex MLA ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ షాక్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి ఆర్టీసీ అధికారులు భారీ షాక్ ఇచ్చారు. ఆర్మూర్ బస్ సమీ బస్ స్టేషన్ సమీపంలో జీవన్ రెడ్డి మాల్ అండ్ మల్టీప్లెక్స్ భవనాన్ని స్వాధీనం చేసుకున్నారు. దీనిని రెండు వేల పదమూడులో ఆర్టీసీ సంస్థ నుంచి విష్ణుజిత్ ఇన్ఫ్రా డెవలపర్స్ ముప్పై మూడు సంవత్సరాలు లీజుకు తీసుకుంది. రెండు వేల పదిహేడులో విష్ణుజిత్ ఇన్ఫ్రా కంపెనీ జీవన్ రెడ్డి సతీమణి రజితారెడ్డి టే టేక్ ఓవర్ చేసుకుంది. షాపింగ్ మాల్కు జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి మాల్ అండ్ మల్టీప్లెక్స్గా పేరు మార్పు మార్పు చేశారు. అయితే ఒప్పందం ప్రకారం సకాలంలో అద్దె చెల్లించలేదని ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. అయితే గతేడాది అక్టోబర్ నాటికి ఎనిమిది పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయల బకాయి ఉందని అంటున్నారు. నోటీసులు ఇవ్వడంతో అదే నెలలో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు చెల్లించారని చెప్తున్నారు. షోకాజ్ నోటీసులు ఇవ్వడంతో డిసెంబర్ విడతల వారీగా మరో రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయలు చెల్లించార చెల్లించారని ఆర్టీసీ చెబుతోంది. ఈ షోకాజ్ నోటీసులు సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు జీవన్ రెడ్డి. బకాయిలు చెల్లించాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. జనవరి, ఫిబ్రవరి విడతల వారీగా రెండు కోట్ల రూపాయలు చెల్లించారు. నెల రోజుల్లో మిగిలిన బకాయిలు చెల్లించాలని మార్చి ఇరవై ఏడున హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. నెల రోజుల గడువు పూర్తయిన బకాయిలను జీవన్ రెడ్డి చెల్లించలేదు. దీంతో రెండు పాయింట్ ఐదు ఒక కోట్ల రూపాయల అద్దె పెండింగ్లో ఉంది. బకాయిల కోసం గత ఐదేళ్లుగా ఇరవైకి పైగా నోటీసులు జారీ చేసింది. నిబంధనల ప్రకారం విష్ణుజిత్ ఇన్ఫ్రా డెవలపర్స్కు టర్మి టర్మినేషన్ ఆర్డర్ జారీ చేసి ఆర్టీసీ తాజాగా బిల్డింగ్ను స్వాధీనం చేసుకుంది. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.